ఓకే రండి నేను మా అబ్బాయి ఇంట్లోనే ఉంటాం మా అబ్బాయికి ఇద్దరు ఆడపిల్లలు నాకు ఇద్దరు ఆడపిల్ల ఇద్దరు ఆడపిల్లలు అయితే పిల్లలు పెళ్లి చేసిన వాళ్ళు వాళ్ళు పోయారు పిల్లలు పెళ్ళి అయింది ఇక ఆళ్ళు నేను ఈ గదిలో ఈ ఇంట్లోనే ఉంటున్నాం వేటికి వెళ్ళిపోయి మేము అటు బాగా మన పంటలు ఏకాళ్ళు వెళ్ళిపోయి అటు వేసుకుంటూ వస్తాం రెండు నెలలు మూడు నాలుగు నెలలు నాలుగు నెలలు మూడు నెలలు కూర్చోండి ఏంట మీ పిల్లలాడలు కొడుకు మీరిద్దరు కూతుర్ని నువ్వేం చదువుతావమ్మా నువ్వు ఫస్ట్ క్లాస్ వీడిద్దరు తమ్ముడు గారు నువ్వేం చేస్తావు నువ్వేం చదువుకున్నావు నువ్వు అదేం చదువుకున్నావు ఎంత చదువుకున్నావు నువ్వమ్మా చదువుకున్నావు అంతా బాగా ఏం చదువుతున్నావు ఫస్ట్ క్లాస్ నువ్వు ఫస్ట్ క్లాస్ యూకేజీ ఎక్కడా నువ్వు చూడు ఏం ఏం నేర్చుకున్నావు స్కూల్లో నేర్చుకున్నావు కదా స్కూల్కి పోతున్నావు కదా ఒకటి రెండు వచ్చిన వచ్చా నేను అడగనులే సిగ్గుపడదు ధైర్యంగా ఉండు ఏంటంటే మా నువ్వు ఫస్ట్ క్లాసా ఏమేం చెప్తున్నారు స్కూల్లో అక్షరాలు చెప్తున్నారా ఇంగ్లీషా తెలుగా ఇంగ్లీష్ కూడా చెప్తున్నారా ఇంగ్లీష్ మీడియం స్కూల్ అయింది తెలుగు నేర్చుకుంటున్నా లేదా నేర్చుకుంటున్నావా ఇంట్లో తెలుగులో మాట్లాడతావు ఇంగ్లీష్లో మాట్లాడతావా నువ్వేంటమ్మా ఫస్ట్ క్లాస్ బాగా చదువుకున్నా నీ పేరేంటి డచ్చా సార్ ఏమవుతావు చదువుకొని డాక్టర్ అవుతావు మా నువ్వు ఇన్నో క్లాసు ఫోర్త్ నీ పేరేంటమ్మా ఏమవుతావు సీఎం అవుతావు నా కుర్చీ కేసులు పెడుతున్నావు పెద్ద సీఎం అవుతావు నమ్మక ఎందుకు సీఎం అవుతావు దేనికోసం సీఎం కావాలి సీఎం ఏం చేస్తావు ప్రజలు చల్లగా చూసుకుంటావా ఇప్పుడైతే బాగా చదువుకుంటున్నావు బాగా చదువుకోవాలి ఓకే నువ్వేంటరా నువ్వేమవుతారా పోలీస్ అవుతావా ఇంజనీర్ అవుతావా డాక్టర్ అవుతవ ఏమవుతారా గుడ్